ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షులు సిరిపురం శ్రీధర్ కామెంట్స్. గుంటూరు జిల్లాలోని పోలీస్ వ్యవస్థ చాలా దారుణంగా ఉందని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షులు సిరిపురం శ్రీధర్ అన్నారు. గుంటూరు బ్రాడీపేటలోని మాట్లాడిన ఆయన, అమాయక ప్రజలను వేధించే విధంగా ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం చాలా దారుణంగా పనిచేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోరుగడ్డ అనిల్ కుమార్ కు అరండల్పేట పోలీస్ స్టేషన్లోని రాచమర్యాదలు చేస్తూ పోలీసులు దొరికిపోయారని ఆరోపించారు. ఈ క్రమంలోనే బోరుగడ్డ అనిల్ కుమార్ సంబంధించిన సీసీ ఫుటేజ్లు ఎలా బయటికి వచ్చాయో డీజీపీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అనంతరం అరండల్పేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న టెక్నీషియన్ పిగ్రుబండ్ల శేషును అరెస్ట్ చేయడం తప్పని వ్యాఖ్యానించారు. శేషుని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో డీజీపీ ఆఫీస్ ఎదుట బ్రాహ్మణ సంఘాలలోని ధర్నా చేస్తామని హెచ్చరించారు.
చైతన్య వేదిక ద్వారా ఎంక్వైరీ చేస్తే సిసిఎస్ పోలీస్ స్టేషన్లో సీక్రెట్గా జిల్లా కోర్టు పక్కన ఉన్నాడని చెప్పి మాకు సమాచారం అందింది. మేము అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే లేరని చెప్తున్నారు. కనీసం భోజనాలు ఇస్తే భోజనాలు లేదని, భోజనాలు అతని ఉంటే కదా ఇవ్వటానికని అబద్ధాలు చెప్తున్నారు. అంటే ఇప్పుడు మేమేం చేయాలి? ఒక బ్రాహ్మణ యువకుడికి అన్యాయం జరుగుతుంటే, పోలీసు వ్యవస్థ ఈ రకంగా వేధింపులకు గురి చేస్తుంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మొన్న పవన్ కళ్యాణ్ గారు ఎత్తి చూపితే, పోలీసు వ్యవస్థ పనితీరు మీద, హోమ్ మినిస్టర్ పనితీరు మీద ఎత్తి చూపితే, మరి పవన్ కళ్యాణ్ గారి గారిని కూడా ఎత్తుకెళ్ళి అరెస్ట్ చేస్తారా? దమ్ముందా? డీజీపీ గారిని ప్రశ్నిస్తున్నాం, హోమ్ మినిస్టర్ గారిని ప్రశ్నిస్తున్నాం. ఇదేనా చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం బ్రాహ్మణుల పట్ల అవలంబించే విధానం అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఒక పక్క రౌడీ షీటర్కి రాజమర్యాదలు చే చేస్తున్నారని చెప్పి వెలుగులోకి తీసుకొస్తే మీడియా మిత్రులు కానీ, లేకపోతే బయట కొంతమంది సామాజిక వ్యక్తులు కానీ తీసుకొస్తే, పోలీసులు తప్పు చేస్తే పోలీసుల మీద కేసులు కట్టకుండా, పోలీసుల మీద చర్యలు తీసుకోకుండా, పోలీసులు అరెస్టులు చేయకుండా ఒకే డిపార్ట్మెంట్ అని చెప్పి వాళ్ళ మీద సానుభూతి చూపిస్తూ అమాయకులైన బ్రాహ్మణ యువకుణ్ణి వేధిస్తారా? ఒకటి ఒక చిన్న టెక్నీషియన్ని. ఏ ఇదే విషయంలో ఆంధ్రప్రభ విలేకరి అరుణ్ అనే వ్యక్తిని అరెస్ట్ ఎందుకు చేయలేదు? ఇదే విషయంలో టీవీ ఫైవ్ విలేకరిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు ఆ దమ్ము లేదు మీకు? డీజీపీ గారు చెప్పాలి మీరు. పోలీసు వ్యవస్థ పనితీరు గుంటూరు జిల్లాలో ఎలా ఉందంటే చాలా దారుణంగా.
అమాయకుల్ని వేధించే విధంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ జిల్లా పోలీసు యంత్రాంగం పనిచేస్తుంది. దానికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అంశమే. బోరుగడ్డ అనిల్ అంశంలో మొన్నటికి మొన్న చూస్తే గన్నవరం దగ్గర బిర్యానీలు తినిపిస్తూ సీసీ కెమెరా ఫుటేజీలో దొరికిపోయారు. గత ఐదారు రోజుల క్రితం చూస్తే బోరుగడ్డ అనిల్కి స్వయంగా పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు చేస్తూ పోలీసులు దొరికిపోయారు. మళ్ళా వాళ్ళ మేనల్లుణ్ణి పోలీస్ స్టేషన్లో మైనర్ బాలుణ్ణి పిలిపించి మళ్ళా దొరికిపోయారు. వీటన్నిటికన్నా ముందు నల్లపాడు పోలీస్ స్టేషన్లో మొట్టమొదటగా రాజమర్యాదలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు వెళ్ళి ధర్నా చేశారు. తెలుగు యువత నాయకులు వెళ్ళి ధర్నా చేశారు రాత్రిపూట నల్లపాడు పోలీస్ స్టేషన్ దగ్గర. అయినా కానీ పోలీసుల్లో మార్పు రాలా, ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఇన్ని సంఘటనలు జరిగితే అరండలపేట పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజీలో బయటికి వచ్చిందని చెప్పి ఒక టెక్నీషియన్ అయిన అమాయక యువకుణ్ణి, బురుగుబండ్ల శేషు అనే బ్రాహ్మణ యువకుణ్ణి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలిపెట్టి మళ్ళా సాయంత్రం సీక్రెట్గా ఎత్తుకెళ్ళిపోయి ఇప్పటికి నాలుగు రోజులైంది పోలీసులు తీసుకువెళ్ళి. ఎక్కడున్నాడో చెప్పట్లేదు. అరండలపేట పోలీస్ స్టేషన్లు అరండలపేట పోలీసులను అడిగితే నగరంపాలెం పోలీసుల మీద చెప్తున్నారు, వాళ్ళని అడిగితే ఇంకో స్టేషన్ మీద చెప్తున్నారు. కుటుంబ సభ్యులు నగరంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు మరి తిరుగుతున్నా కానీ సమాచారం అందించకపోతుంటే.